అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం పట్టణంలో స్థానిక గాంధీనగరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు దుర్బుద్ధితోనే తిరుపతి లాడును రాజకీయం చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను తీసివేశారని హేదవ చేశారు. ఈ ప్రభుత్వంలో జూలై నెలలో లడ్డు వ్యవహారం బయటపెడితే ఆ తప్పును వైసీపీ ప్రభుత్వంపై నెట్టివేశారని ఆరోపించారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అమలు చేస్తానని చెప్పి అధికారం చేపట్టాక పథకాలు అన్నీ స్వాహా చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు, జడ్పీటీసీలు, పార్టీ ముఖ్య నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి స్వామి, ఒకసారి స్వామి వెనక్కి.
చూడమనండి.
భర్తని.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వర స్వామి
మా లోగోలు కనపట్లేదమ్మా.
ఆలయాల్లో పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎందుకంటే ఒక రాజకీయ దుర్బుద్ధితో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కుట్రలతో, కుతంత్రాలతో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టతని దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి గాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి, అలాగే లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దీన్ని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేసి చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల పరిపాలన సంబరాలకి చెప్పుకునేందుకు ఏమీ లేదని డైవర్ట్ చేసేందుకు ఈ లడ్డూ ప్రసాదం వివాదాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ సంబరాలు చేసుకోవడం కానీ, అలాగే ఇటువంటి కుతంత్రాలతో దాదాపు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి చేయడాన్ని నిరసన వ్యక్తం చేస్తూ మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో, అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలో కూడా అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకి రామరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి, అలాగే పెద్దలు దంతులూరు దిలీప్లు, ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలందరూ పాల్గొని ఈ పూజల్లో పాల్గొని మేమందరం వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది ఒకటే, ఇటువంటి దురుద్దేశం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయన చేసిన పాపాన్ని సరిదిద్ది మంచి బుద్ధి ప్రసాదించి రానున్న 5 సంవత్సరాలు కూడా పరిపాలన ప్రజలకి అనుగుణంగా ఉండేటట్టు అందించాలని, ప్రసాదించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేమందరం కూడా దీనికి ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత వారం రోజుల నుంచి మీరందరూ వార్తల్లో చూస్తున్నారు, మీడియాలో కానీ ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తూ తిరుమల తిరుపతి లడ్డూ గురించి ఏదైతే ఇది ఉందో అలిగేషను, లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారో అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది. వచ్చిన తర్వాత జరిగిన దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి 100 రోజుల కార్యక్రమాన్ని దాన్ని మధ్యలో తీసుకొచ్చి ఈవో కానీ, టీటీడీ ఈవో కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఒకరి మాట ఒకరికి పొంతం లేకుండా, ఒకరు చెప్పిన దానికి ఒకరు పొంతం లేకుండా ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టతని భంగం చేసి తీసుకెళ్ళడం జరిగింది. దీనందరికీ అంతటికీ వెంకటేశ్వర స్వామిని పూజలు చేసి మేము అందరం కోరుకుని రాష్ట్ర ప్రజలు బాగుండాలని, పరిపాలించే వాళ్ళకి మంచి బుద్ధి, ఈ దుర్బుద్ధి అంతా తీసేసి వాళ్ళ పాపాలని కడిగి మంచి బుద్ధి ప్రసాదించి మంచిగా పరిపాలించి ప్రజలకు అనుగుణంగా వాళ్ళు పరిపాలించాలని, ఈ దేవాలయాల్ని కూడా రాజకీయం చేయకుండా ఉండాలని అందరం కోరుకోవడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మా ప్రీతమ నాయకులు శ్రీ మలసాల భరత్ కుమార్ గారి పిలుపు మేరకు ఈ రోజున గాంధీనగరంలో వేయించేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర కలియుగ ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు స్థానిక ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చేయడం జరిగింది. మరి మత సామరస్యానికి పెద్దపీట వేసే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ రోజున జనరల్గా ఎక్కడైనా రాజకీయ చరిత్రలో అధికార పార్టీ ఎక్కడా కూడా ఉద్యమాలకు కూసుకెళ్ళే పరిస్థితి ఎక్కడా ఉండదు. జనరల్గా ప్రతిపక్షాలు ఉద్యమాల గురించి చూస్తుంటాయి. అధికార పక్షం శాంతి భద్రతలు పరిరక్షిస్తూ మత సామరస్యాన్ని నిలబెట్టుకుంటూ ప్రజలకి ఏదైతే వాగ్దానాలు చేశారో అది నిలబెట్టుకోవాల్సిన అవసరం గెలిచిన ప్రభుత్వాలకు ఉంటాయి. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో దానికి వ్యతిరేకంగా అధికార పార్టీయే మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా ఉద్యమాలకి నాంది పలకడం దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధాన్ని ఇంకా మేమందరం పరిగణిస్తూ దాన్ని సోదర మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంలో ఆయన పిలిపించిన నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అనేక మంది నాతో ఉన్న ఈ నాయకులు, ఈ వార్డు ప్రజానీకం కానివ్వండి, మండల ప్రజానీకం కూడా అందరూ సహకరించారు. వారందరికీ కూడా అనకాపల్లి మండలం, కసింకోట మండలం, అనకాపల్లి పట్టణం వైఎస్ఆర్సీపీ నాయకులకు, ముఖ్యంగా శ్రీ కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా మలసాల భరత్ కుమార్ గారి తరఫున, అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యంగా ప్రింట్ అండ్ మీడియా మిత్రులు మరి మాకు అధికారంలో ఉన్నప్పుడు సహకరించారు. ఈ రోజున.